M NEWS కి స్వాగతం. మనకు ఉన్నదానిలో కొంతమంది నిరుపేదలకు సాయపడటం ప్రతి మానవుని ధర్మమని, మనం చేసే దానాల వల్ల భగవంతుడు మనకు మరింత సాయం చేస్తాడని ముస్లింలకు ఎంతో పవిత్రమైన రంజాన్ మాసం పురస్కరించుకుని 250 మంది పేదలకు MANDAPETA అబ్దుల్ కలాం చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రంజాన్ తోఫా కిట్లను పంపిణీ చేసిన అనంతరం ట్రస్ట్ చైర్మన్ షేక్ మౌలానా ట్రస్ట్ సభ్యులు అన్నారు. MANDAPETA పట్టణానికి చెందిన కొంతమంది ముస్లింలు తమ సభ్యులతో కలిసి గతంలో అబ్దుల్ కలాం చారిటబుల్ ట్రస్ట్ స్థాపించారు. అలా స్థాపించిన తమ ట్రస్ట్ ద్వారా పేదలకు వివిధ రకాల ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారన్నారు. తాము ముస్లింలకు ఎంతో పవిత్రమైన రంజాన్ మాసం పురస్కరించుకుని MANDAPETA సప్తగిరి థియేటర్ రోడ్డులో ఉన్న తమ ట్రస్ట్ కార్యాలయంలో సభ్యుల సహకారంతో 250 మంది పేదలకు సుమారు 700 రూపాయల విలువ చేసే రంజాన్ తోఫా కిట్టును ఈ రోజు Abdul Kalam charitable trust chairman Sheikh Maulana, vice chairman Sheikh Ibrahim, managing trustee Atiq, ట్రస్టీలు SK Chinnabadulla, SK Moulali, SK Basha, SK Rabbani, Salman, తమ ట్రస్ట్ సభ్యులు షేక్ మహబూబ్ బాషా, డాక్టర్ రెహమాన్, షేక్ చాందిని, ఎండి జీనత్ తదితరులతో కలిసి పేదలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ నేతలు మాట్లాడుతూ మనకు చేతనైనంతలో నిరుపేదలకు సహాయం చేయడం ద్వారా భగవంతుడు మరింతగా మనకు సహాయపడతారన్నారు. తమ ట్రస్ట్ ద్వారా దాతలు ఎవరైనా కుల మతాలకు అతీతంగా సహకారం అందించొచ్చన్నారు. రాబోయే రోజుల్లో తమ ట్రస్ట్ ద్వారా నిరుపేదలకు మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామన్నారు.
సలాం అలైకుం. లాస్ట్ ఇయర్ 2023 ట్రస్ట్ విజయలక్ష్మి నగర్లో స్థాపించడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా కాస్త లేడీస్కి కుట్టు మిషన్లు, అలాగే కొంచెం వికలాంగులకి రిక్షాలు, అలాగే రంజాన్ తోఫా, కత్నా ఈ కార్యక్రమాలు కూడా లాస్ట్ ఇయర్ చేశాం. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా రంజాన్ తోఫా 250 ఇంచుమించుగా కిట్లు పంపిణీ చేయడం జరిగింది. పేదల ఎవరైతే అర్హతలు ఉన్నారో వాళ్ళందరూ కరెక్ట్గా ట్రస్ట్ ధర పంచడం, రాలేని వాళ్ళకి కూడా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. అలాగే మతం ఏదైనా దేవుడు ఏడైనప్పుడు కూడా ఆకలి మాత్రం దేవుడు అందరికీ ఒకే ఆకలి పెట్టాడు. అదేవిధంగా ఎవరైతే ఈ స్టూడెంట్స్ ఉన్నారో వీళ్ళకి ఇప్పటి నుంచే ధార్మికంగా మనం ముందుకు తీసుకెళ్తే స్టూడెంట్లో కూడా కొన్ని మార్పులు వస్తాయి. చాలా వ్యసనాలకు యువత అలవాటు పడింది. వాళ్ళని కూడా ధార్మికంగా ముందుకు వెళ్ళాలంటే కొన్ని పనులను వాళ్ళని కూడా మనం భాగస్వామ్యం చేయాలి. ఈ మీడియా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇది ఆలోచించి వాళ్ళ పిల్లల్ని కూడా ఆ విధంగా తీర్చిదిద్దుతారని మా ట్రస్ట్ తరఫున కోరుతున్నాం. అలాగే మీరు ఎవరైనా పంచదలుచుకుంటే మీకు అంత ఖాళీ ఉండదు కాబట్టి మా ట్రస్ట్ని సంప్రదిస్తే మీ చేతుల మీదగానే ఎవరైతే పేదలు ఉన్నారో, అర్హతలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీ ముందు మీ చేతుల మీద పంచడం జరుగుతుంది. మీరు ఏ అకౌంట్లో కూడా ఏ అవసరం లేదు, డైరెక్ట్గా మీ చేతితోటే ఈ ట్రస్ట్ ఆ పని చేస్తుంది. చాలామంది ఖాళీ ఉండదు, అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే ఈ విజయలక్ష్మి నగర్లో ఈ ట్రస్ట్ స్థాపించడం జరిగింది.
రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. దేవుడి దయవల్ల ఈరోజు ఈ యొక్క మీ అందరి సహకారంతో మంచి కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరించాలని మేము కోరుకుంటున్నాము. దేవుడి దయ వల్ల ప్రతి దేవుడు ఏదైతే దైవ గ్రంథాల్లో దైవ మార్గంలో ఖర్చు పెట్టాలి జకాత్ కింద అని దేవుడు వాగ్దానం చేశాడు. అది చదివిన తర్వాత మేమందరం కూడా మంచి కార్యక్రమం చేయాలి, ఈ కిట్లు పంచాలని ఇంతకుముందు ప్రతి సంవత్సరం కూడా మేము పంచుతున్నాము. అందులో భాగస్వాములుగా మీరు కూడా కావాలని ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా భాగస్వాములు కావాలి. ఇలాంటి దైవ కార్యక్రమం చేసినట్లయితే ఒక రూపాయి ఖర్చు పెట్టినట్లయితే 90 రూపాయలు 100 రూపాయలు దేవుడు మనకు ప్రసాదిస్తాడు. ఇలాగే ప్రతి వ్యక్తి కూడా మానవులుగా పుట్టిన తర్వాత ప్రతి మనిషి కూడా ఇది హక్కుగా ఉంది. ఇలా చేసినట్లయితే దేవుడు ఒక రూపాయికి 100 రూపాయలు మనకు ఇస్తారని వాగ్దానం చేస్తున్నాడు దైవ గ్రంథాల్లో. ఇలాగే వాళ్ళు కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. అందరికీ నమస్కారం.
కరుణామయుడు అపార కృపాశయుడైన అల్లా పేరుతో ప్రారంభిస్తున్నాం. ఈ రంజాన్ మాసం అంటే ముస్లింలో ప్రతి ఒక్కరికి ఒక పెద్ద పండుగ లాంటిది. అలాంటి పండగ సందర్భంలో పేదవాళ్ళు కూడా పండగ చేసుకోవాలన్న ఆలోచనతోటి అల్లా తల ఖురాన్లో ఎవరైతే డబ్బున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు కొంత డబ్బు జకాతుగా తీసి ఆ వాటితోటి లేనంటి వారికి కిట్లు పంపిణీ చేస్తే పండగ రోజున వాళ్ళు కూడా పండగ చేసుకుంటారని అల్లా తల చెప్పటం, ఆ దేవుడు చెప్పటం. అదే రకంగా ముస్లింలందరూ కూడా ఈ రంజాన్ మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకున్న ఆస్తుపాస్తుల్లోంచి కొంత భాగాన్ని తీసి ఈ పేదవారికి పంచుతారు. దానివల్ల వాళ్ళకి మరింత ఆస్తిని అల్లాతల కలగజేస్తాడు. ఇలాంటి దైవ కార్యక్రమంలో ఒక ముస్లింలే కాదు, ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోవచ్చు. ఎందుకంటే భూమిపై ఉన్నవాడిని మనం కరుణిస్తే మనల్ని ఆకాశంలో ఉన్న దేవుడు కరుణిస్తాడని చెప్పి ఆయన ఖురాన్లో తెలుపుతూ జరిగింది. ఆ కారణంగానే, ఆ విధంగానే ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం మేము అబ్దుల్ కలాం గారి ట్రస్ట్ ద్వారాగా మేము చేస్తున్నాం. ఈ సంవత్సరంలో 2 నుంచి 250 కిట్ల దాకా పంపిణీ చేయడం జరుగుతుంది. ఒక్కో కిట్కి 600 రూపాయలు విలువ చేసే వస్తువులు దాంట్లో పెట్టి పేదవారికి ఇవ్వడం జరుగుతుంది. ఆ పేదవారు కూడా అందరూ దాన్ని సంతోషంగా పండగ చేసుకోవాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి తోచిన సాయం వాళ్ళకి ట్రస్ట్కి చేస్తే ట్రస్ట్ పరంగా అందరికీ పేదవారికి అందుతుంది. అందుకని మీరు మరొకసారి ఆలోచించండి. ఇది ఎవరో ముస్లింలకే చేస్తున్నారు, ముస్లింలే అని కూడా అనుకోక్కర్లేదు. ఎవరిచ్చినా మేము ఆ డబ్బులు తీసుకుని ఈ రకంగా పేదవారికి అనేక రకాల వసతులు ఏర్పాటు చేస్తా కానీ చెప్పి ట్రస్టు స్థాపించడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమాలు ఎవరైతే బాగా కొంత డబ్బున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమం చేస్తే ఇంకా ఇంకా ఎక్కువ మందికి మనం పంపిణీ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందులో మీరు కూడా పాలు పంచుకుని ఆ దేవుడి కారుణ్యాన్ని మీరు కూడా పొందాలని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.